జై గురుదేవ్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, శ్రీమతి స్వర్ణమాల మేడం గారికి, పరమ గురువులందరికీ కూడా శతకోటి పాదాభివందనాలు. సత్యదర్శిని కార్యక్రమంలో ఈరోజు మనం ఆచారాల అంతరార్థం గురించి, అందులో ఉన్న పదహారు సంస్కారాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ పుస్తక రచన చేయడానికి నాకు పత్రిజీ గారు అనేక రకాలుగా తోడ్పడ్డారు. అట్లాగే మా శ్రీమతి సునీత అండ్ అమ్మాయి దివ్యజ్యోతి కూడా చాలా సహకరించారు. అలాగే ఎంతోమంది మాస్టర్స్ యొక్క కోఆపరేషన్ కూడా దీంట్లో ఉంది. ఇది నవంబర్ రెండు వేల ఆరులో ఈ పుస్తకం విడుదల కావడం జరిగింది. సో ఇక్కడ ఆచారాల అంతరార్థం అంటేనే మనకు ఆచారాలు చేస్తున్నాం కానీ దాని యొక్క అంతరార్థం అయితే మనకు తెలియదు. కొద్దిమందికి తెలుసు, జ్ఞానులకు, పండితులకు. సో నిరంతరంగా దీనిపైన ఉన్న వాళ్ళకందరికీ ఐడియా ఉంటుంది. కానీ సామాన్యులకు మాత్రం ఆచారాలు మాత్రమే తెలుస్తుంటుంది, కానీ అంతరార్థం అయితే తెలియదు. సో ఏ సరే ఏ పనైనా సరే ఆచారం కోసం కాకుండా శాస్త్రీయంగా తెలుసుకొని పనిని ప్రారంభించడం వల్ల చాలా చక్కగా బాగా చేయగలుగుతాం. మనిషి పుట్టక పూర్వం నుండి మనిషి చనిపోయిన అనంతరం వరకు ఎన్నో సంస్కారాలు లేదా కర్మలు లేదా ఆచారాలు చేస్తున్నాం. ఏదైనా సరే ఒక పని సరైన పద్ధతిలో శాస్త్రీయం జోడించి గొప్ప సంకల్పాలతో చేయబడేదే సంస్కారము లేదా ఆచారం అనబడుతుంది. మనిషి పుట్టుక సంస్కారం ఎలా ఉండాలి అన్న దానితో మొదలై అంచెలంచెలుగా మరణం తర్వాత జరిగే అంతిమ సంస్కారాలతో మొత్తంగా షోడశ సంస్కారాలు లేదా షోడశ కర్మలు అంటే పదహారు సంస్కారాలు, పదహారు కర్మల పేరుతో గొప్ప జ్ఞాన సంపదను మనకు పూర్వీకులు ఋషీశ్వరులు చాలా విశదంగా అందించారు. మన నిత్య జీవితానికి అవసరమైన కొన్ని సంస్కారాలను మరి కర్మలను మిళితం చేసి ఈ విషయాన్ని అందించడం జరుగుతుంది ఇక్కడ. దీనికి ముఖ్యంగా ప్రేరణనిచ్చిన వారు పితామహ బ్రహ్మర్షి గారు. దీంతో అంటే ఈ ఆచారాల అంతరార్థం నేను రాయడానికి చాలా పుస్తకాలు, చాలామంది గురువుల యొక్క ప్రోత్సాహం ఉండింది. సో వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అట్లాగే అనేక మంది ఈ సంస్కారాలు శాస్త్రీయాలను చాలా చక్కగా అందించారు. ప్రచురణకర్తలకు మరి పబ్లిషర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. పత్రిజీ గారు ఈ ఆచారాల అంతరార్థం యొక్క పుస్తకాన్ని చూసి వారు ఒక చక్కని సందేశాన్ని ఇచ్చారు. ఎంత గొప్పగా ఉందంటే ఆ సందేశము. ఆ సందేశం ఒక్కసారి మనం చూద్దాం.
ఆచారాల వెనక శాస్త్రం ఉంది, ఆచారాల వెనకాల సత్యం ఉంది, ఆచారాల వెనకాల ధర్మం ఉంది. వ్యవహారాలలో అంతరార్థం ఉంటుంది, వ్యవహారాల్లో సంఘీభావం ఉంటుంది, వ్యవహారాల్లో ఆర్ట్ అంటే కళ ఉంటుంది, వ్యవహారాలలో ఒకానొక నిండుతనం ఉంటుంది. ఆచారాలు వ్యవహారాలు అన్న వాటిని మర్మం తెలుసుకుని ఆచరించవలే, అంతరార్థం తెలుసుకొని వ్యవహరించవలే. So senior most pyramid master, ధ్యానం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి పుస్తకాల సృష్టికర్త అయిన శ్రీ టి Muralidhar గారి ఈ మూడవ గ్రంథరాజం పిరమిడ్ మాస్టర్లందరికీ కూడా తప్పనిసరి. భారతీయ సనాతన సంస్కృతికి శతకోటి జోహార్లు అని చెప్పారు ఆయన. East or west, Indian culture is the best అని చెప్పారు పత్రిజీ గారు. ఎంత గొప్ప సందేశం ఇచ్చారో. సో అందుకే ప్రతిదానికి ఆచారాల వెనకాల అంతరార్థం తెలుసుకొని మనము ఏ పని చేసినా చేయాల్సిందే. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. జనరల్గా ఒక సంవత్సరీకం జరుగుతుంది అంటే తద్దినం అంటారు. చాలా కులాలలో వర్ణాలలో చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరము వాళ్ళ వాళ్ళ పితృదేవతలకు గుర్తు చేసుకొని ఇది చేస్తూ ఉంటారు. సో ఆ కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఒకరింట్లో పిల్లి లేదు, కానీ వాళ్ళ ఆచారం ప్రకారము అది చేసేటప్పుడు పిల్లి ఉండాలి, గంప కింద పిల్లిని పెట్టి చేయాలి అది. సో పిల్లి లేదు, సో ఎక్కడెక్కడో పిల్లిని వెతికి తెచ్చి గంప కింద పెట్టి ఆ రోజు ఆ సంవత్సరీకాన్ని కంప్లీట్ చేశారు. ఆ తర్వాత పిల్లిని వదిలేశారు. వాళ్ళ ఇంట్లో ఒక అబ్బాయి అడిగాడు, నాన్న ఎందుకు పిల్లి తెచ్చారు, ఎక్కడి నుంచి, దీనికోసం ఏంటి అన్నాడు. ఏమోరా మన ఆచారము పెద్దల నుంచి అట్లాగే వస్తుంది, సో నేను అట్లాగే చేస్తున్నాను అన్నారు. కానీ యాక్చువల్గా జరిగింది ఏంటంటే, పూర్వకాలంలో ప్రతి ఒక్కరి ఇంట్లో పిల్లులు ఉంటాయి. ఈ కార్యక్రమం చేసేటప్పుడు ఆ వచ్చి డిస్టర్బ్ చేయకుండా ఏం చేసేవారంటే, ఈ కార్యక్రమం జరిగేటప్పుడు ఆ పిల్లిని గంప కింద పెట్టేసేవాళ్ళు, అంతే. ఆ తర్వాత తీసేసేవారు. సో రాను రాను దాని యొక్క అంతరార్థము నెక్స్ట్ ఉన్న జనరేషన్కి అందించక, ఎప్పుడైతే తెలుసుకోవాలని ఉత్సాహం లేకపోవడం వల్ల అది ఒక ఆచారంగా మారిపోయింది, అంటే మూఢాచారంగా మారింది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా సరే మన ఇంట్లో ఒక ఆచారం చేస్తున్నారు అంటే దాని అంతరార్థం తెలుసుకోవాలి. అసలు ఈ సంస్కారాలన్నీ, ఈ షోడశ సంస్కారాలు కానీ కర్మలు కానీ ఎందుకోసం చెప్పారు ఋషీశ్వరులు అంటే, మన జీవితంలో ప్రతిదీ కూడా చక్కగా సుఖంగా శాంతిగా మరణం కూడా అద్భుతంగా జరిగేటట్టుగానే వాళ్ళంతా చక్కగా ప్లాన్ చేశారు మన ఋషీశ్వరులు. అందుకే జనరల్గా మనం ఏం చేస్తున్నాము, సామాన్యంగా ప్రపంచాన్ని చూసి ఏం చేస్తామంటే ఆశలు, ఎల్లలేని ఆశలు, ఎంత కావాలో తెలియదు కానీ మొత్తంగా కావాలి. పక్కింటి వారికి ఎంత ఉందో అంతకు పదింతలు కావాలి. వాడికి అది ఎంత కష్టపడితే వచ్చిందో మనకు సంబంధం లేదు, మనకు తెలియదు కూడా. కానీ మనకు ఏమాత్రం కష్టపడకుండా రావాలి. మనం ఎలా ఉండాలో మనకు తెలియదు, కానీ ఎదురింటి వాళ్ళు ఇలా ఉండాలి అని మనం అంటూ ఉంటాం.
మనం ఎవ్వరి సహాయానికి పోము, కానీ మన కష్టం వస్తే అందరూ మన సహాయానికి రావాల్సిందే అని అనుకుంటూ ఉంటాం. అన్ని రుచులు మనకు అందుబాటులో ఉండాలి, కానీ అన్నమో రామచంద్ర అంటున్న వాళ్ళని చూసి వాళ్ళ కర్మ అంటాం. మనకు సంపాదన, మన సంపాదన మనకు కష్టార్జితం, కానీ ఎదుటివాడి సంపాదన అన్యాయార్జితంలో అనిపిస్తూ ఉంటుంది. అంటే ఇది సాధారణంగా మాడు ఆలోచన విధానం ఇట్లా ఉంటుందని చెప్పేసి మన మాటలు, మన ఆలోచనలు మనకు గొప్పగా అనిపిస్తాయి. కానీ అవే మాటలు, అవే ఆలోచనలు ఇతరుల నోటి నుండి వస్తే అహంకారంగా అనిపిస్తాయి. ఇలా ఎన్నెన్నో మనలాగే మన పక్కింటి వారు, ఎదురింటి వారు, చుట్టుపక్కల వాళ్ళు, వాళ్ళ గురించి మనం ఆలోచిస్తున్నట్లుగానే భావిస్తున్నట్లుగానే వాళ్ళు కూడా మన గురించి అదే భావిస్తూ ఉంటే ఇక్కడే మొదలవుతుంది యుద్ధం. పుట్టినాది మొదలు పరుగులాయే, ఎంత పరిగిడినా గమ్యం రాదాయే, అంతలోనే అంతలోనే చావు దగ్గరాయే, ఏమి ఫలమురాయి ఈ జన్మనెత్తి. పరిగెత్తి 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 మనం అలసిపోతున్నామా తప్పితే అనుభవిస్తున్నది ఏదీ లేదు. వాస్తవంగా చూస్తే మనం పరిగెత్తడం లేదు, పారిపోతున్నాం. దారిద్ర్యం నుంచి పారిపోవడానికి అక్రమార్జిత డబ్బు దగ్గరికి పరిగెత్తున్నాం. అసలు దారిద్ర్యం నాకు ఎందుకు వచ్చింది అన్న ఆలోచన రావడం లేదు. ఎందుకు నాకు ఈ కష్టం కలిగిందని ఏ గురువు దగ్గరికి వెళ్ళడంలా, ఒక పెద్దల దగ్గరికి పోవడం లేదు. మనంతకు మనమే ఆలోచన చేసుకొని అక్రమార్జిత డబ్బు కోసం, అధర్మం డబ్బు కోసం మనం పరిగెడుతున్నాం. సో ఎప్పుడైతే అధర్మ మార్గంలో అడుగుపెట్టామో మన జీవితం అంతా కూడా నష్టాల పాలే. అందుకే ధర్మార్జన అనేది చాలా ఇంపార్టెంట్. నీవెంత కష్టంలో ఉండు, కానీ నువ్వు ధర్మార్జన చేయాల్సిందే. ఎందుకు? నిన్ను రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షితః. కానీ అది తెలియదు. మనం పరిగెత్తడంలో అలసిపోయి అలసిపోయి మొదట నాకు డబ్బు కావాలి, అది ఏదైనా సరే ఈ కష్టం నుంచి నేను గట్టెక్కాలి అంతే. ఆ తర్వాత ఆలోచిస్తామన్న ఆలోచనలో పడుతున్నాడు. ఒంటరితనం నుండి పారిపోవడానికి బంధాల దగ్గరికి పరిగెత్తున్నాడు. అసలు భూమి మీదకి వచ్చిందే ఒంటరిగా వచ్చినాం, పోయేటప్పుడు ఒంటరిగానే పోతాం. మధ్యలో ఈ భయం ఎందుకు నీకు? దేనికోసం భయపడుతున్నావు? మనం ఏకాంతంగా ఉండడం అనేది నేర్చుకోవాలి. అది మనకి ఎప్పటికైనా శ్రీరామ రక్ష ఏకాంతం అన్నది. అనారోగ్యం నుంచి పారిపోవడానికి డాక్టర్ల దగ్గరికి పరిగెత్తున్నాం. ఆరోగ్యం అనారోగ్యం కలిగిన వెంటనే పరిగెత్తద్దు, పారిపోవద్దు, వెంట వెంటనే చేయొద్దు. ఆలోచించు, కొద్దిగా నిలబడి ఆలోచించు, దేనివల్ల నీకు అనారోగ్యం వచ్చిందో అని ఆలోచించు. అశాస్త్రీయంగా అడ్డదిడ్డంగా ఆహారం తీసుకోవడంలో వచ్చిందా, లేదంటే నీ మానసిక స్థితి సరిగ్గా లేకపోవడంలో వచ్చిందా, వాతావరణ మార్పుల వల్ల వచ్చిందా, లేదంటే నీ గత జన్మల కర్మల వల్ల వచ్చిందా అనేది కొద్దిగా ఆలోచించి యోచన చేసి ఆ తర్వాత నిర్ణయం తీసుకో. వెంటనే పరిగెత్తవద్దు డాక్టర్ల దగ్గరికి. కొద్దిగా సమయం ఇస్తే మన శరీరమే దానికి కావలసిన అన్ని నివారణ ఉపాయాలు చేసుకోగలుగుతుంది. కానీ దానికి అంత సమయం ఇవ్వడంలే. ఎందుకు? పరిగెత్తున్నాం కాబట్టి. భయాల నుంచి పారిపోవడానికి గుళ్ళోని దేవుళ్ళ దగ్గరికి పరిగెత్తున్నాం. భవిష్యత్తు నుంచి ఆ బెంగ నుంచి పారిపోవడానికి బాబాల దగ్గరికి పరిగెత్తున్నాం. సమస్యల నుంచి పారిపోవడానికి మూర్ఖ శరణాగతి దగ్గరికి పరిగెత్తున్నాం.
అయితే ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పరిష్కారం పారిపోవడం లేదు. పరిష్కారం మనం ఉన్న చోటనే ఉంది, మనలోనే ఉంది, మన నిత్య జాగరూకత ఎరుకలోనే ఉంది, మన కేంద్రంలోనే ఉంది, మన శ్వాసలోనే ఉంది, మన జ్ఞాన సముపార్జనలోనే ఉంది. పరిష్కారాన్ని అడ్డగించే ఆటంకవాద శక్తులు మనలోనే ఉన్నాయి. మన లోపల ఏముందో బయట కూడా అదే మనకు కనపడుతుంది, అదే వినపడుతుంది. అలాంటి వారితోనే జతకడతాం. మనకి ఏది జరిగినా కారణం మనలోనే ఉంది, కార్యం బయట జరుగుతూ ఉంది. దీన్నే కారణకార్య సంబంధం అంటుంటారు. మన వాస్తవానికి మనమే సృష్టికర్తలం. మన జీవితం మన చేతుల్లోనే ఉంది. వర్తమానంలో మన నిత్య జ్ఞానం మీదే ఆధారపడి ఉంది. చాలా ఇంపార్టెంట్ పాయింట్ అది. మన జీవితం సుఖం, సంతోషం, శాంతి మరి ఆనందాల హేళ కావాలనుకుంటే కొన్నింటిని మనం తెలుసుకుని అనుభవంలోకి తెచ్చుకోక తప్పదు. సుగమ జీవితార్థం మన పూర్వ యోగీశ్వరులు అనేక విధాలుగా ఆలోచించి అనుభవాలను గడించి మానవ వికాసానికి ఈ షోడశ సంస్కారాలు, షోడశ కర్మలు అన్న పేరుతో జ్ఞానాన్ని మిళితం చేసి కర్మలను చేయండి, ఆచరించండి అని బోధించారు. మతాలతో సంబంధం లేకుండా మానవునికి బోధించిన సంస్కారాలు ఇవి. ఏ మతానికి సంబంధం లేదు ఇవి. వివిధ మతాలలో చేస్తున్న కర్మల పేర్లు వేరైతే కావచ్చు, కానీ సంస్కారాలు మాత్రం ఇవే. పేర్లు వేరుంటాయి. విత్తనం బాగుంటే చెట్టు బాగొస్తుంది, చెట్టు బాగుంటే మంచి విత్తనాలు వస్తాయి. మనుషులు శారీరక మానసిక ఆరోగ్యాలు కలిగి ఉంటే వీళ్ళ ద్వారా కలిగే సంతానం బాగుంటుంది, రాబోయే తరాలు బాగుంటాయి. కనుక సంకల్పాన్ని బట్టే కార్యం మరి ఫలితం ఆధారపడి ఉంటుంది. మన భవిష్యత్ ప్రణాళిక ఎలా ఉండాలో మనమే నిర్ణయించుకుంటున్నాం. యద్భావం తద్భవతి యా మతి సా గతిర్భవేత్. మన భావన ఎలా ఉంటే అలాగే జరుగుతుంది. ఈ సంస్కారాలు కానీ కర్మలు కానీ మనలో అంటే మనలో అంటే మనిషిలో గొప్ప సంకల్పాలను, గొప్ప మార్పులను కలిగిస్తాయి. ఈ సంస్కారాల జ్ఞానం ద్వారా మనిషి తాను శరీరం మరి ఆత్మల కలిగగా అనుభవం పొందుతాడు. సో ఇదంతా కూడా చాలా చాలా ఇంపార్టెంట్గా మనము ఈ ఆచారాల అంతరార్థం తెలుసుకోబోయే ముందు మనం ఈ తెలుసుకున్న ఇంపార్టెంట్ నోట్ అది. తర్వాత పదహారు సంస్కారాలు మనం చెప్పాం. మొట్టమొదటి గర్భాన గర్భాధాన సంస్కారం, రెండవది పుంసవన సంస్కారం, మూడవది సీమంతాయన సంస్కారం, నాలుగవది జాతక కర్మ సంస్కారం, ఐదవది నామకరణ సంస్కారం, ఆరు నిష్క్రమణ సంస్కారం, ఏడు అన్నప్రాశన సంస్కారం, ఎనిమిది చూడాకరణ సంస్కారం, తొమ్మిది కర్ణవేద సంస్కారం, పది ఉపనయన సంస్కారం, పదకొండు విద్యారంభ సంస్కారం, పన్నెండు సమావర్తన సంస్కారం, పదమూడు వివాహ సంస్కారం, పద్నాలుగు వానప్రస్థ సంస్కారం, పదహైదు సన్యాస సంస్కారం, పదహారు అంత్యేష్టి. ఈ పదహారింటి గురించే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఇదంతా సత్యదర్శిని అన్న టాపిక్ కింద మనకు వస్తూ ఉంటుంది. మొట్టమొదటిది గర్భాధాన సంస్కారం. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఎందుకంటే ఇది మన పుట్టుకకు ముందు జరిగే ఒక కార్యక్రమం. అంటే వివాహమైన తర్వాత మొదటి రాత్రి అంటే ఫస్ట్ నైట్ పేరుతో నూతన దంపతులు ఒకటి ఒకటిగా కలిసే ఒక కార్యక్రమం, చాలా అద్భుతమైన కార్యక్రమం. ప్రతి ఒక్కరూ పెళ్ళైన తర్వాత దీనికోసం ఎంతో ఎదురు చూస్తుంటారు. కానీ దీని యొక్క ప్రాశస్త్యం తెలుసుకున్న తర్వాత దీనికి ఎంత పవిత్రత ఉందనేది మనకు అర్థమవుతుంది. లేకపోతే ఇది ఏముందిలే ఫస్ట్ నైట్ ఒక భార్యాభర్తల కలయికే అని అనుకుంటాం, కానీ అది కాదు. ఇక్కడ మొదటి రాత్రిలో పురోహితులు కొన్ని మంత్రాలు చెప్తాడు. గర్భధాన సంస్కారం వివరించే సమయం పురోహితునికి కానీ వినే స్థితిలో ఆ దంపతులు కానీ ఇప్పుడు ఉండే పరిస్థితులు లేదు. ఒకప్పుడైతే ప్రతిదానికి ఒక ప్రాశస్త్యం ఉంది అని వివరించి దీనివల్ల మీకు లాభాలు కలుగుతాయి, ఇలా చేయకపోతే మీకు నష్టాలు కలుగుతాయి అని చాలా క్లియర్గా చెప్పేవాళ్ళు, వాళ్ళు పాటించేవాళ్ళు కూడా అందరూ కూడా. సో ఇక్కడ ఈ సంస్కార ప్రాశస్త్యాన్ని గురించి ఆ తల్లిదండ్రులు కూడా ఏమీ చెప్పడం లేదు వాళ్ళకు. ఈ కాలం పిల్లలకి ఏంటంటే అన్నీ తెలుసు, అన్ని రకాల వాళ్ళకు ఈ జ్ఞానం ఉంది అని చెప్పేసి, ఏముందండి పెళ్ళైన తర్వాత సెక్సే కదా, ఆ తర్వాత గర్భం కదా, ఇంతే కదా, ఈ విషయం అందరికీ తెలుసు కదా అని అనుకుంటూ ఉంటారు. కానీ ఈ మాత్రం దానికి ఇంత గంభీరమైన పేరు అవసరమా? ఆడ మగ కలిసి ఎక్కడైనా ఎప్పుడైనా సెక్స్ చేసుకోవచ్చు కదా, శృంగారం చేసుకోవచ్చు కదా, పిల్లలను పుట్టించవచ్చు కదా, దీనికి ఇంత తతంగం ఎందుకు? సామాజిక భద్రత కోసమా లేక లీగల్ సెక్స్ కోసమా అని కొందరు అనుకోవడం కూడా సహజమే అనుకుంటుంటారు కొందరు, దీనికి ఇంతేటి అవసరమా అనేది. అయితే మహాపురుషులు ఏర్పరిచిన ఈ సంస్కారాలను విశేషమైన గూఢార్థం ఉంటుంది ఎప్పుడు కూడా. తెలియకపోతే తెలుసుకోవాలి, అంతేగాని తప్పులు పడ్డానికి ఎప్పుడూ ప్రయత్నం చేయరాదు. వాటిని తెలుసుకొని గ్రహించి ఆచరణలో పెట్టినట్టయితే మంచి ఫలితాలు పొంది తీరుతాం. ఇప్పటి ఆలోచనే మరుక్షణానికి భవిష్యత్తు, ఇప్పటి వినాశకర ఆలోచనే మరుక్షణానికి వినాశకర ఫలితం, ఇప్పటి అద్భుత ఆలోచనే మరుక్షణానికి అద్భుత ఫలితం, ఇప్పటి రెండు శరీరాల కలయికే రేపటి మనిషికి అంకురార్పణ. ఎటువంటి ఆలోచనతో కలిస్తే అటువంటి సంతానానికి జన్మ ఇస్తారు. బాగా గుర్తుపెట్టాలి. గుర్తుపెట్టుకుంటే అంత మనకు మంచిది, మన పిల్లలకి చెప్పడానికి మనకు కూడా. ఎంతటి శుద్ధాత్మలుగా ఉండి కలిస్తే అంతటి శుద్ధ శుద్ధాత్మలు జన్మిస్తారు. విత్తును బట్టే చెట్టు, విత్తు అంటే సంకల్పాలే. ఎటువంటి ఆలోచనలతో సంగమిస్తే అటువంటి వాళ్లే జన్మిస్తారు అన్నదానికి మనకు mahabharata లో ఎన్నైనా చక్కటి దృష్టాంతాలు ఉన్నాయి, గొప్ప గొప్ప ఉన్నాయి దృష్టాంతాలు. భీష్ముడు, భీష్ముడు అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు, అందరికీ తెలుసు. ఎందుకంటే మనకు సినిమాల ద్వారా, mahabharata ద్వారా, ఎంతోమంది ప్రవచకుల ద్వారా భీష్ముడు అంటే ఏంటి, భీష్మ ప్రతిజ్ఞ అంటే ఏంటి అందరికీ తెలుసు కాబట్టి సో దాని వివరాల్లోకి నేను పోవడం లేదు. భీష్ముడు తన తండ్రి అయిన శంతనుడికి సత్యవతినిచ్చి వివాహం జరిపిస్తాడు. కొడుకే తండ్రికి వివాహం జరిపిస్తాడు. దానికి వెనకాల కండిషన్స్ చాలా ఉంటాయి. సో అతను రాజ్య పాలన చేయకూడదు, మళ్ళీ వివాహం చేసుకోకూడదు అనేది తనే ప్రతిజ్ఞగా చేసేస్తాడు కాబట్టి సరే, వీరికి ఇద్దరు కుమారులు పుడతారు, అంటే ఇద్దరు తమ్ముళ్ళు వస్తారు ఈయనకు. మొదటివాడు చిత్రాంగదుడు భోగలాలసుడై చిన్న వయసులోనే గంధర్వుల చేతిలో చనిపోతాడు చిత్రాంగదుడు అహంకారం వల్ల. రెండోవాడు విచిత్ర వీర్యుడు, ఇతనికి అంబిక అంబాలికలతో వివాహం జరిపిస్తాడు భీష్ముడు. ఇతను కూడా భోగలాలసలో మునిగి క్షయవ్యాధి రావడంతో సంతానం కలగకుండానే మరణిస్తాడు. సో ఎక్కువ భోగంలో ఉంటే క్షయవ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శంతనుడు కూడా మరణించాడు, అంటే మహారాజు భీష్ముడు తండ్రి కూడా చనిపోయాడు. ఇక రాజ్యానికి వారసుడు భీష్ముడు ఒక్కడే.
సో తల్లి అడుగుతుంది సత్యవతి, నాయన నువ్వు రాజ్యపాలన చేయంటే, అమ్మ నేను ప్రతిజ్ఞ చేశాను, నేను వెనకంజ వేయను, సో ఏదో రకంగా మీరే చేయండి అంటాడు. అప్పుడు ఆమె వేదవ్యాసుని ప్రార్థిస్తుంది. వేదవ్యాసుడు అంటే సత్యవతి కుమారుడే. నాయన వేదవ్యాసుడు అంటే ఆయన వస్తాడు. అమ్మ నన్ను పిలిచావా ఎందుకని. సరే తల్లి సత్యవతి చెప్తుంది, నువ్వు కోడల ద్వారా రాజ్యానికి సంతానాన్ని ఇవ్వాలి, ఎందుకంటే రాజు లేని రాజ్యం గుడ్డిదైపోతుంది, అరాచకం మొదలవుతుంది, అందువల్ల దయచేసి నీవు అంబిక అంబాలికలకు నీ ద్వారా సంతానం కలిగజేయంటే సరే తల్లి కోరిక మేరకు ఓకే అంటాడు. దీన్ని దేవర న్యాయం అంటారు. వంశాభివృద్ధి కోసము అప్పట్లో ఇది ఒక రూల్ ఉన్నింది, అది దాన్ని దేవర న్యాయం అంటారు. ఆ ప్రకారం కోరిక తీరుస్తానంటాడు. సో వ్యాసుడు ఒప్పుకున్నాడు. అంబికను సంతానం కోసం వ్యాసుడి దగ్గరికి పంపిస్తారు. వ్యాసుడి యొక్క రూపాన్ని చూడలేక సంభోగ కాలమంతా కూడా కళ్ళు మూసుకుని అయిష్టంగా గడిపేసింది అంబిక. తర్వాత వ్యాసులు వచ్చేసి తల్లి దగ్గరికి, అమ్మ నీ కోడలు నా యొక్క రూపాన్ని చూడలేక కళ్ళు మూసుకునే సంభోగమంతా పాల్గొనింది, కనుక పుట్టబోయే బిడ్డ నీకు గుడ్డివాడిగా పుడతాడు, కానీ మంచి బలశాలిగా ఉంటాడు. అయ్యో నాయనా, గుడ్డివాడు రాజ్యపాలనకు పనికిరాడు కదా, ప్రజారంజకంగా చేయలేడు కదా, అంబాలిక ద్వారా మంచి సంతానాన్ని ప్రసాదించు అని కోరుతుంది తల్లి సత్యవతి. సో మొదట అంబికకు పుట్టినవాడు ధృతరాష్ట్రుడు. ఆ తర్వాత అంబాలికను. అంబాలికంగా వ్యాసుడి యొక్క రూపాన్ని చూసి చాలా భయపడిపోతుంది. అదే భావనతోనే ఆమె ఆ కార్యక్రమంలో పాల్గొంటుంది. తర్వాత మళ్ళా వచ్చి చెప్తాడు, అమ్మ నీ రెండవ కోడలు కూడా చాలా భయపడిపోయింది, అందువల్ల పుట్టిపోయేవాడు పాండురోగంతో జన్మిస్తాడు, వీడు కూడా అయ్యో వీడు కూడా రాజుగా పనికిరాడు కదా, మరి ఏ విధంగానే సరే ఒక ఉత్తమ సంతానం అయితే ఇవ్వు నాయన, ఈ ఒక్కసారి నా కోరికను మన్నించు అంటే తల్లి కోరికను ఓకే అని చెప్తాడు. మళ్ళీ అంబికకు చెప్తుంది, అంటే మొదటి కోడలకు మళ్ళీ సంతానం కోసం అతని దగ్గరికి వెళ్ళాల్సిందే, వ్యాసుడి దగ్గరికి వెళ్ళాల్సిందే అంటే ఈసారి ఆమె ఏం చేస్తుందంటే దాసికి మహారాణి వేషం వేసి ఆయన దగ్గరికి పంపిస్తుంది. సో ఇక్కడ రెండో అంబికకు పుట్టిన వాళ్ళు పాండురాజు. సో అతను కూడా రాజ్యపాలన చేయలేదు, రాజుగా యుద్ధాలు చేశాడు, అన్నీ చేశాడు, రాజ్యాన్ని విస్తరించాడు, కానీ తనైతే రాజుగా ఉండలేడు, ధృతరాష్ట్రనే ఉంచాడు రాజుగా. తర్వాత అంబిక అంబ పంపిస్తుంది, మళ్ళీ దాసిని పంపిస్తుంది. పంపిస్తే ఆమె చాలా సంతోషపడిపోతుంది. ఇటువంటి మహాపురుషునితో మహారుషితో సంగమిస్తున్నాను, నేను నేను ఎంత అదృష్టవంతును అనుకొని ఆమె చాలా సంతోషంతో ఆ కార్యక్రమంలో పాల్గొంటుంది. ఆ తర్వాత చెప్తాడు, అమ్మ నీ పెద్ద కోడలు రాలేదు, దాసిని పంపింది, కానీ పుట్టిపోయేవాడు విదురుడు, చాలా గొప్ప నీతిమంతుడు పుడతాడు, ధైర్యవంతుడు, బలశాలి అంతా పుడతారు సో అని చెప్పేసి ఆయన చెప్పేసి వెళ్ళిపోతాడు. అంటే ఎటువంటి సంకల్పాలతో మనం సంగమిస్తే అటువంటి సంతానమే మనకు లభిస్తుంది అన్నదాన్ని సో పై సంఘటన ద్వారా మనం బాగా అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా షాహాజీ భార్య అయిన జిజియాబాయి మాతృభూమిని ఆక్రమించిన మొఘల్ చక్రవర్తులను పారద్రోలగల వీరుడు కొడుకుగా పుట్టాలి అని కోరుకుంది. సో వాళ్ళ సంకల్పాలు ఎంత బలీయంగా ఉన్నాయి చూడండి. శివాజీ జన్మించాడు, ఆమె కలను నిజం చేశాడు. సో అందంగా ఆరోగ్యంగా తల్లిదండ్రుల మాట వినే మరి గొప్ప పేరు తెచ్చుకునే బిడ్డలు జన్మించాలని తల్లిదండ్రులు అందరూ కోరుకుంటారు.
అందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మా మాటలు వినాలి, మరి గొప్ప పేరు తెచ్చుకోవాలి. సో ఇది ప్రతి భార్యాభర్తలు తమ పుట్టబోయే సంతానం కోసం ఆలోచిస్తారు, అదే కోరుకుంటారు కూడా. అట్లాగే వీళ్ళ కాబోయే తల్లిదండ్రులు తాము కోరుకున్న విధంగా బిడ్డ జన్మించాలని అనుకుంటారో, అంటే ఏ విధంగా అయితే కాబోయే తల్లిదండ్రులు తాము కోరుకున్న బిడ్డ ఏ విధంగా జన్మించాలని కోరుకుంటారో అదేవిధంగా పుట్టబోయే బిడ్డ కూడా తల్లిదండ్రులను ఎన్నుకుంటుంది. వీళ్ళ కోరిక ఎట్లయితే ఎట్లుంటుందో అట్లే వీళ్ళ బిడ్డగా రావడానికి పైనుంచి కూడా ఆత్మ మొదటగా చూసుకుంటుంది. ఈ తల్లిదండ్రి నాకు సరిపోతారా లేదా, ఎటువంటి చుట్టూ ఉన్న వాతావరణ పరిస్థితులు నాకు సరిపోతాయా లేదా అనేది సెట్ చేసుకొని కిందికి దిగుతుంది. శ్రీమాత అంటే అరవింద ఆశ్రమం గారి మాటలు, శ్రీమాత అనేది మహా గ్రేట్ మాస్టర్ ఆమె. ఆమె చెప్తుంది, ప్రవర్తమానమైన అంతరాత్మ అంటే ఆత్మ తన మున్ముందు ప్రగతి కోసం తన ప్రయోజనానికి ఆదర్శప్రాయమైన పరిసరాలను, సరైన ఆకాంక్షలను కోరుకుంటుందంట. పైనుండి కిందికి రాకముందు తనకు కావలసిన అనుకంపన, ఫ్రీక్వెన్సీ కోసం చాలా స్పష్టంగా, అంటే గురి చూస్తున్నట్లుగా చూసుకొని వస్తుందంట. ఎందుకంటే ఇందుకు కావలసిన మరొక పరిస్థితి కూడా ఉంటుంది. తన ఎంపిక మాత్రమే కాకుండా కింది నుండి కావలసిన గ్రాహ్యత, గ్రహణశీలత, రిసీప్టివిటీ, ఆకాంక్ష కూడా అవసరమే. ఒక వ్యక్తిని సాధారణంగా తల్లిని, అంటే కొన్నిసార్లు తల్లిదండ్రులను, తల్లి ఎక్కువగా ముఖ్యం ఎన్నుకోవడం జరుగుతూ ఉంటుంది. తల్లిలో అభిలాష, గ్రాహ్యత, చేతనాయుతమైన ఆకాంక్ష అంతరాత్మకు ఒక చిన్న వెలుగులాగా గోచరిస్తుంది. కింద తను జన్మించాల్సిన పరిసరాల నుండి, ఆ రాశి నుండి ఆ అంతరాత్మ యొక్క సంకల్పం కేంద్రీకృతమైన చోట చిన్న తేజస్సు జ్వలిస్తుంది. అదే ఈ అంతరాత్మ వెళ్ళవలసిన చోటు, అంటే తాను పుట్టవలసిన చోటు. సో ఇక్కడ చాలామంది ఇంకా ఏమనుకుంటుంటారంటే తల్లిదండ్రులు తల్లిదండ్రులు రూపపరంగా బాగుంటే సాధారణంగా సంతానం కూడా అందంగా పుడుతుంది. అది జనరల్గా చూస్తూ ఉన్నాం చాలామంది. కానీ కొందరి విషయంలో అందంగా పుట్టక పోవచ్చు, జరగవచ్చు. దీనికి అనేక కారణాలు ఉండొచ్చు. ఉదాహరణకు గర్భవతిగా ఉన్నప్పుడు విపరీతంగా మందులు వాడడం వల్ల, అధికమైన అలజడికి గురి కావడం వల్ల, ఎక్కువ అనారోగ్యానికి గురి కావడం వల్ల, అనేక భయాల వల్ల, వికల్పాల వల్ల, ఇలా ఎన్నెన్నో కారణాలు ఉండొచ్చు. ఒకవేళ తల్లిదండ్రులు రూపపరంగా బాగలేకపోయినా సంతానం అందంగా పుట్టే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇది ఆ తల్లిదండ్రుల యొక్క ఊహాశక్తి మీద, సంకల్ప శక్తి మీద ఆధారపడి ఉంటుంది. సో ఒక ఈ విషయంగా ఒక యథార్థ సంఘటన అంటే ఏంటి, ప్రతిదానికి కూడా మనం అనుకున్నది అనుకున్నట్టు జరగకపోవచ్చు, లేదా నీ యొక్క సంకల్ప శక్తి బాగుంటే అనుకున్నది అనుకున్నట్టుగా జరగచ్చు. ఇవన్నీ కూడా టోటల్గా వాళ్ళ వాళ్ళ సంకల్పనా శక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు యోగాభ్యాసం చేస్తున్న ఒక విద్యార్థిని జరిగిన సంఘటన ఇది. ఒక అసాధారణ విషయాన్ని రుజువు చేసి చూపించింది. ఏంటంటే ఆమె చాలా వికారంగా, అందవిహీనంగా, పుట్టిగా ఉండేదంట.
ఆకర్షణ లేని ఆ రూపం వెనక చాలా తెలివితేటలు ఉండేదంట. ధైర్యము, ఆత్మశక్తి కలిగిన ఒక వ్యక్తిత్వం ఉండేది ఆమెకు. జీవితం అంతా ఆమె తన కురూపత్వం వల్ల, అంటే అందంగా లేని దానివల్ల చాలా బాధలకు గురి అయిందంట, వివక్షతకు గురి అయింది. కానీ ఆమె గర్భవతి అయినప్పుడు తన బిడ్డ ఆ విధంగా బాధపడకూడదని నిర్ణయించుకుంది. ఆమె గర్భం ధరించాక ప్రపంచంలోని అతి సుందరమైన ప్రాంతాల్లో మనోజ్ఞమైన ప్రకృతి దృశ్యాల నడుమ తన చుట్టూ ఉన్న ప్రతి రూపంలోనూ, ప్రకృతిలోనూ, సంగీతంలోనూ, కవిత్వంలోనూ, శిల్పంలోనూ, చిత్రలేఖనంలోనూ సౌందర్యం ఉట్టిపడేట్టు జీవించింది. అంటే ప్రకృతే తానే తానే ప్రకృతి అయిపోయింది. ఈ సౌందర్య భావనపైనే ఆమె ఏకాగ్రత దృష్టి నిలిపి తన బిడ్డకు ఈ సౌందర్యం రావాలని సంకల్పించింది. చివరికి ఆమె బిడ్డ పుట్టినప్పుడు ఎలా ఉండిందంటే ఆ బిడ్డ అప్సరసలాగా అందంగా పుట్టిందంట. ఆ బిడ్డ పెరిగి సుందర బాలికగా మంచి కనుముక్కు తీరు, అవయవ సౌష్టంతో మనోశక్తికి ప్రత్యక్ష సాక్షిగా నిలిచింది. ఇది ఒక తల్లి సంకల్ప బలంతో జరిగిన అసామాన్యమైన విషయం. అయితే ఈ న్యాయం అనేది అందరి పట్ల కూడా వర్తిస్తుంది. అలాగే కర్మ సిద్ధాంతం, రుణానుబంధం కూడా పరిగణలోకి తీసుకోవాల్సిందే ఇక్కడ. కానీ దేనికైనా కూడా స్వప్రయత్నం అయితే ఉండి తీరాలి. ఏ ఫలితమైతే వస్తే దాన్ని ఇష్టంగా స్వీకరించాలి. ఒకవేళ నీ సంకల్పం ఎంత పెట్టినా కూడా నీ కర్మానుసారంగా, నీ రుణానుబంధంగా కొన్ని కొన్ని నువ్వు అనుకున్నవి జరగలేకపోతే కూడా దాన్ని ఇష్టంగా నువ్వు స్వీకరించాలి. ఇప్పుడు హిరణ్యకశిపుడు తపస్సులో ఉండగా ఆయన భార్యను కాయదు, ఆయన భార్య పేరు కాయదు, ఇంద్రుడు బలవంతంగా తీసుకొని పోతుంటే narada మహర్షులు అడ్డగించాడు. ఆమెను తన ఆధీనంలో ఉంచుకొని పుట్టబోయే బిడ్డను సంహరించాలి, లేకపోతే హిరణ్యకశిపుడే మహారాక్షసుడు, ఇంకా పుట్టబోయే బిడ్డ ఎలాంటి వాడు అవుతాడో అని చెప్పేసి భయపడి ఆమెను బలవంతంగా తీసుకొని వెళ్ళిపోతుంటే narada మహర్షి ఆపేసి, నువ్వు ఆ విషయంలో ఆలోచన చేయొద్దు, ఆమె నా ఆశ్రమంలో ఉంటుంది, నీకు వచ్చిన భయము లేదు, ప్రపంచానికి వచ్చే భయము లేదు, ఆమెను నేను చూసుకుంటానని చెప్పేసి ఆమెను తన ఆశ్రమానికి తీసుకొచ్చి వేద విషయాలను గర్భంలో ఉన్నప్పుడు ఆమెకు అనేక విషయాలు, విష్ణు కథలను, వేద విషయాలను అన్నీ కూడా చెప్పడం మొదలుపెట్టేవాడు. లోపలున్న శిశువు అన్నిటినీ గ్రహించేది. సో ఆ శిశువు ఎవరు అంటే prahlada. సో prahlada ఉడి కథ అందరికీ తెలిసిందే. కేవలం ఐదేళ్ల ప్రాయంలోనే వేదాలన్నీ కూడా అభ్యసించిన వాడు, తన తండ్రిని కూడా ఎదిరించిన వాడు, సో నరసింహ అవతారాన్ని కూడా తెప్పించిన వాడు, అంత గొప్పవాడు అయ్యాడు. ఏంటి, చిన్న వయసులోనే ఆయన వేదాధ్యయనం మొదలుపెట్టాడు. గర్భంలో ఉన్నప్పుడే narada మహర్షి ద్వారా పొందాడు అది. సో అట్లాగే అష్టావక్రుడు. అష్టావక్రుడు అంటే మహారుషి, ఆయన కూడా జ్ఞానవంతుడు. తండ్రి ఏకపాదుడు, సో తల్లి సుజాత. సో ఆయన ఏకపాదుడు ఎట్లాంటి వాడంటే నిరంతరం తపోనిరతుడు. తన దగ్గరున్న అనేక మంది శిష్యులకు పగలు రాత్రి అని తేడా లేకుండా ఎప్పుడు కూడా ఈ గ్రంథాల గురించి, వేదాల గురించి నిరంతరం బోధన చేసేవాడు, చక్కగా చూసుకునేవాడు.
సో ఒకనాడు తను చెప్తున్నప్పుడు, తండ్రి చెప్తున్నప్పుడు ఒక చోట ఒక తప్పు జరిగిపోయింది. సో ఆ తప్పును లోపల నుంచి అతను సరిచేశాడు. సో సంతోషపడ్డాడు, అంటే వీడు గర్భంలో ఉన్నప్పుడు చాలా నేర్చేసుకున్నాడు, తప్పును కూడా చెప్పగలుగుతున్నాడు అని అన్నా కూడా తన అహంకారంతో కొంచెం కోపం వచ్చేసి నువ్వు అష్ట నన్నే తప్పు పడతావా అని చెప్పేసి నువ్వు అష్టవంకలుగా జన్మించు అని చెప్పేసి ఆయనకు శాపం పెడతాడు. ఆ తర్వాత మళ్ళీ జన్మించిన తర్వాత ఆయనే చేశాడు శాప విమోచనం. సో అదంతా కూడా నెక్స్ట్ నెక్స్ట్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ తల్లిదండ్రులకు ఇంకా మనం ఈ గర్భధాన సంస్కారంలోనే ఉన్నాము. సో దీన్ని మనం ఇంకొక ఎపిసోడ్లో ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. సో అంతవరకు చూస్తుండండి పిఎంసి యూట్యూబ్ ఛానల్ను. ధన్యవాదాలు.